అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నాలుగు పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా వివరాలకు వెళ్ళినట్లయితే టీడీపీ కేంద్ర కార్యాలయంలో పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశానికి కీలక నేతలంతా హాజరయ్యారు. పొలిట్ బ్యూరో సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడిన టీడీపీ సీనియర్ నేత, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆంధ్రప్రదేశ్లో Talliki Vandanam, annadatasukhibhava పథకాల ప్రారంభంపై క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాదైన సందర్భంగా జూన్ పన్నెండున Talliki Vandanam పథకం కింద కుటుంబంలోని ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందించనున్నారు. ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయల వరకు నేరుగా తల్లుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయబడుతుందని తెలిపారు. దీపం పథకం నగదు ముందుగానే చెల్లించనున్నట్లు తెలిపారు. ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తున్నామని, అయితే ఇక నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో మూడు గ్యాస్ సిలిండర్లకు ముందుగానే డబ్బులు వేయనున్నట్లుగా చెప్పారు. దీపం పథకం కింద సిలిండర్లు తీసుకోకపోయినా మూడు సిలిండర్లు నగదు ఒకేసారి చెల్లించాలని నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. రాబోయే రెండు నెలల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి జూన్ పన్నెండుతో ఏడాది పూర్తవుతుందని, ఈ సందర్భంగా జూన్ పన్నెండు నుంచి కొత్తగా లక్ష వితంతు పెన్షన్లు అందించాలని సమావేశంలో నిర్ణయించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే సమయంలో annadatasukhibhava పథకం మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఈ నిధులను కూడా విడుదల చేయనున్నామని తెలిపారు.